గణేశాయ నమః. అయితే దేవీ శరన్నవరాత్రములు వస్తున్నాయి. ఈ నవరాత్రములలో ఏంటంటే ప్రతి ఇంట్లోనూ కూడా అమ్మవారిని పూజించడం అనేటటువంటి ఆనవాయితీ. అయితే కొంతమంది దీక్ష చేసి పూజ చేస్తూ ఉంటారు కలశ పెట్టుకుని, కొంతమంది మామూలుగానే కుదిరినప్పుడు పూజ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఉదయం కుదిరితే ఉదయం చేసుకుంటారు, కొంతమంది సాయంత్రం కుదిరితే సాయంత్రం చేసుకుంటారు. అయితే ఈ రకంగా కుంకుమ పూజ చేసుకోవడానికి పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడము, లేదా పూజలు దొరకక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే అమ్మవారికి ఏ రకంగా ఈ నవరాత్రంలో కుంకుమ పూజ చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని అంతటిని కూడా మీకు ఇప్పుడు వీడియోగా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా పూజించడం వల్ల మీకు ఉండేటటువంటి సమస్త దోషాలు తొలగడము, అమ్మవారి అనుగ్రహం కలగడంతో పాటుగా సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే జీవితంలో ఉండే ఎటువంటి సమస్య అయినా ఖచ్చితంగా తొలగుతుంది. అంత శక్తి నవరాత్రములో అమ్మవారిని కుంకుమ పూజ చేయడం వల్ల ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియో వినియోగించుకుని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. నా కోసం మీరు చేయవలసిన చిన్న ఉపకారము లేదా సహాయము ఏమిటంటే కనుక కింద కామెంట్ బాక్స్లో ఒక్కసారి జై భవానీ అని ఒక్క చిన్న కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియోకి ఒక్కసారి లైక్ కొట్టి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా కొట్టి అప్పుడు ఈ వీడియో చూడడం మొదలు పెట్టండి అని నేను ముందుగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఇప్పుడు చక్కగా మనం పూజ ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ పూజా విధానం, పూజా సామాగ్రి అంతా కూడా నేను చెబుతాను. ఆ సామాగ్రి అంతా మీరు సిద్ధం చేసుకున్నట్లయితే మనం పూజ మధ్యలో లేవక్క లేకుండా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. ముందుగా మీ ఇంట్లో ఇలా అమ్మవారి ఫోటో ఏదైనా ఉంటే కనుక, దుర్గాదేవి ఉన్నా లేకపోతే లలితాదేవి ఉన్నా ఏ అమ్మవారు ఉన్నా పర్వాలేదు, అన్ని రకాల స్వరూపం ఒకటే కాబట్టి ఏదైనా అమ్మవారి ఏదైనా చిత్రపటం కానీ ఫోటో కానీ ఉంటే కనుక పెట్టుకోవడం. అలాగే ఇంట్లో ఏదైనా చిన్న విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహం, అది దుర్గాదేవిని ఉండవలసిన పనేమీ లేదు, లక్ష్మీదేవి ఉండొచ్చు, లేకపోతే మీ ఇష్టం ఏదైనా ఒక అమ్మవారి స్వరూపం అయినటువంటిది ఏదైనా సరే ఒక అమ్మవారి విగ్రహం లాంటిది ఉన్నా కూడా ఇలా పల్లెలో పెట్టుకోవచ్చు. లేదు విగ్రహాలు ఏమీ లేవనుకోండి మీ ఇంట్లో, ఉత్తి ఫోటో పెట్టుకుని ఫోటో ఎదురుగుండా అలా పెట్టుకుని ఫోటోకే పూజ చేయొచ్చు. అలాగే దీపారాధన కుంది, ముఖ్యంగా కుందులో కాసిన కనీసం 3 ఒత్తులు వేయండి. ఎన్ని కుందులైనా పెట్టుకోవచ్చు, 3 కన్నా ఎక్కువ ఒత్తులు ఎన్నైనా వేసుకోవచ్చు, కనీసం 3 ఒత్తులు వేయాలి. ఈ రకంగా దీపారాధన సిద్ధం చేసుకోండి. అలాగే పంచపాత్ర, ఉద్దరణి, అలాగే అరివేణము సిద్ధం చేసుకోండి. దాంతోపాటుగా ఇంకొక చెంబుతో కూడా నీళ్లు పెట్టుకోండి. ఎందుకంటే ఈ చెంబులో ఆచమనం చేసిన నీళ్ళు కాబట్టి ఈ నీళ్లతో మనం పూజ చేసుకోకూడదు కాబట్టి దేవుడికి నైవేద్యం పెట్టడం, దేవుడికి నీళ్లు చల్లడం పనిచేయదు కాబట్టి ఇంకొక చెంబుతో నీళ్లు పెట్టుకున్నట్లయితే ఈ చెంబుతో మనం దేవుడికి నైవేద్యం పెట్టడం అది చేస్తామన్నమాట. అలాగే కుంకుమను సిద్ధం చేసుకోండి. అలాగే పసుపు అక్షతలు సిద్ధం చేసుకోండి. అలాగే గంధాన్ని ఈ రకంగా కలిపి సిద్ధం చేసుకోండి. అలాగే పంచామృతాలు కానీ లేదా ఆవు పాలు కానీ ఒక గ్లాసులో సిద్ధం చేసుకోండి. అలాగే ఒక బెల్లం ముక్క పెట్టుకోండి. అలాగే తాంబూలం 3 తమలపాకులు, ఒక పాక చెక్క, 2 చిల్లర పైసా, ఒక చిల్లర పైసా, 2 పాక చెక్కలు పెట్టుకుని తాంబూలం సిద్ధం చేసుకోండి. అలాగే హారతి కర్పూరం బిళ్ళలు పెట్టుకోండి. అలాగే హారతి ఇచ్చుకునేటటువంటి ఇలాంటి స్టాండ్ పెట్టుకోండి. అలాగే వాయించడానికి గంట పెట్టుకోండి. అలాగే అగ్గిపెట్టి సిద్ధం చేసుకోండి. అగరవత్తులు ఒక 2 అగరవత్తులు పెట్టుకోండి. ఒక 2 అగరవత్తులను, అలాగే ఒక కైవత్తి. కైవత్తి అంటే ఏంటి ఏం లేదు, ఒక అగరవత్తికే పత్తి చుట్టి కాస్త నూనెలో కానీ నేతిలో కానీ తడపండి. ఎందుకంటే అగ్గిపెట్టెతోటి దీపారాధన చేయకూడదు. అంచేత ముందుగా మనం ఈ కైవత్తిని వెలిగించి దీనితో మనం దీపారాధన చేస్తామన్నమాట. అందుకని ఒక కైవత్తు కూడా విడిగా పెట్టుకోండి, 2 అగరవత్తులు పెట్టుకోండి. అలాగే కాసిన్ని విడిపూలు మీ పెరట్లో దొరికి ఏవైనా పర్వాలేదు, ఏవైనా విడిపూలు పెట్టుకోండి. అలాగే ఒక కొబ్బరికాయ, అలాగే అరటిపళ్ళు, లేదా మీరు ఏదైనా పిండి వంటలు చేసినట్లయితే పులిహార కానీ, దద్దోజనం కానీ, చక్కెర పొంగలి, పరమాన్నం ఇలాంటివి ఏవైనా మీ ఓపిక, మీరు ఏదైనా పిండి వంటలు చేయగలిగితే అవి కూడా ఎదురుగుండా పెట్టుకోండి. అలాగే కొబ్బరికాయ కొట్టడానికి ఇలాంటిది ఏదైనా రాడ్డు, ఇలాగా కొబ్బరి నీళ్ళు పట్టుకోవడానికి ఇలాంటి గిన్నె పెట్టుకోండి. ఇవి సిద్ధం చేసుకున్నట్లయితే మనం పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చక్కగా అమ్మవారికి కుంకుమ పూజ ప్రారంభం చేసుకుందాం. ముందుగా చక్కగా ఆ సాధ్యమ్మ తల్లి చక్కగా చేస్తూ ఉంటారు. ఆవిడ ఎలా చేస్తున్నారో చూసి మీ ఇంట్లో కూడా మీరు ఆ రకంగా పూజించుకునే ప్రయత్నం చేయండి. అయితే ముందుగా చక్కగా అమ్మవారికి దీపారాధన చేయండి. ఒక అగ్గిపెట్టి తీసుకోమ్మా. అగ్గిపెట్టి తీసుకుని ఈ కైవత్తిని వెలిగించండి. కైవత్తి ఉంది కదా, ఈ కైవత్తిని అగ్గిపెట్టితో వెలిగించుకోండి. ఓం ఉద్దీప్యస్వజాత వేదో భగ్ననిరుతిమ్మమ పశుగుశ్చ మహ్యభావ జీవనం చ దిశో దిశ. అక్కడ పక్కన పడేయమ్మా. దీంతో దీపారాధన చేయి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. దీపారాధనం కృత్వా చాలు, ఇది ఆపేసి పక్కన పెట్టేసుకోండి. ఈసారి దీపం కుందికి కాస్త గంధం రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. దీపాధిష్టాన దేవతాయై నమో నమః. అలంకరణం కృత్వా ఒక పుష్పం కూడా ఆ దీపం దగ్గర వేయండి. దీపాధిష్టాన దేవతాయై నమో నమః. పుష్పాంజలిం సమర్పయామి. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి చక్కగాను ఆచమనం చేయండి ఒక చెంబుతో నీళ్ళతోటి ఆచమనం చేయమ్మా. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరేహ శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈసారి 2 అక్షతలు మీ ఎడమ పక్కకి వేసేసుకోండి. అయితే ఈ పూజని దంపతియుక్తంగా చేసుకోవచ్చు, లేదా ఒంటరిగానైనా చేసుకోవచ్చు. దంపతులుగా చేసుకునేవారు మీ ఆడవారి ఎడమ పక్కకి అక్షతలు వేయండి. ఒంటరిగా చేసుకునేవారు ఎవరికి వారే మీ ఎడమ పక్క అక్షతలు వేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. సార్ ముక్కు పట్టుకోండి ఇలాగా. ఓం అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశ్వరనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే. ఇప్పుడు మేము ఈ వీడియో చేస్తున్నటువంటి సంవత్సరం పేరు చెప్తున్నాం కాబట్టి మీరు ఏ సంవత్సరం అయితే పూజ చేసుకుంటున్నారో ఆ సంవత్సరం పేరు చెప్పుకోండి. అది మీకు క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ ఉంటుంది. లేదా మేము ప్రతిరోజు దిన ఫలితాలు చెబుతాం కదా, అందులో మొట్టమొదటి పంచాంగం వస్తుంది, అందులో మీకు అన్నీ ఉంటాయి కాబట్టి చూసి చెప్పుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే. ఇక్కడ మీరు ఏ తిథి రోజు అంటే పాడ్యమి రోజు పూజ చేసుకుంటే పాడ్యం అని చెప్పుకోండి, విధి అయితే విధియ, తది అయితే తదియ, కాబట్టి తిథి పేరు చెప్పుకోండి. అలాగే వారము, ఆదివారం అయితే ఆదివారం అని చెప్పుకోండి, సోమవారం అయితే సోమవారం అని చెప్పుకోండి, వారం పేరు కూడా చెప్పుకోండి. వాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభజితౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య. ఈసారి నేను మీ యొక్క గోత్రాల పేర్లు ఉంటాయి కదా, ఆ గోత్రాల పేర్లు మనస్సులో చెప్పుకోండి. మనం కూడా గోత్రాల పేర్లు మనస్సులో చెప్పుకో. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతోహం. మీ కుటుంబంలో ఉండే అందరి పేర్లు చెప్పుకోవచ్చు. మీకు ఏదైనా వ్యాపారాలు ఉంటే వ్యాపారాల పేర్లు చెప్పుకోవచ్చు. మీకు ఏదైనా ఏమున్నాయి అవన్నీ వాటి పేర్లన్నీ కూడా చెప్పుకోవచ్చు. చెప్పుకున్న తర్వాత నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టు చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గా పరాంబిక దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచన ప్రాప్త్యర్థం భూమి పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకలవాహన సిద్ధ్యర్థం మతు సమీప జనానుకూల సిద్ధ్యర్థం శ్రీ మహాకాళ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గా పరాంబిక దేవత అనుగ్రహ
అలాగే మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తీరాలి అని కూడా మనసులో సంకల్పం చేసుకోండి. మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం ఈసారి చెప్పండి, యథాశక్తి కుంకుమ పూజాం కరిష్యే. ఈసారి 2 అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని ఆ పళ్ళలో వదిలిపెట్టండి. యథాశక్తి కుంకుమ పూజాం కరిష్యే, తదంగా కలశారాధనం కరిష్యే. ఈసారి ఈ చెంబుతో నీళ్ళు ఉన్నాయి కదా, ఆచమనం చేసినవి, ఇవి పక్కన పెట్టేసుకోండి, వీటితో పని లేదు ఇంకా మనకి. ఇంకొక చెంబు ఉంది కదా, ఈ చెంబులా పెట్టుకుని దీనికి 3 చోట్ల గంధం రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపావసుంధర అర్గ్వేదోధ యజుర్వేద సామవేదో హయధర్వణః అంగే చ సహితాः సర్వే కలస అంబుసమాశ్రితాः. కలశే గంధపుష్ప అక్షతా నిక్షిప్య, అందులో ఓ పుష్పం తీసుకుని, ఓ పుష్పం తీసుకోమ్మా, ఆ పుష్పాన్ని గంధంలో ముంచి అక్షతలలో ముంచి చెంబులో వేసేయండి. కలసే గంధపుష్పాక్షతా నిక్షిప్య హస్తేనాచ్ఛాద్య చెయ్యలా మూతవేయండి. ఆ కలశే ఏషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఆ కలశే ఏషు ధావతి శ్యనోవర్మ విగాహతే అభిద్రోణ కణిక్రదతు. ఓమాపో వా యుదకం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో అన్నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యోజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సు వరాప ఓం. ఈసారి అందులోనే పుష్పంతో శ్రీకారాన్ని చుట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాపరాంబికా దేవతా పూజార్థం దుర్గాపరాంబికా దేవతా పూజార్థం దురితక్షయకారకాః కలశోధకేన. ఆ నీళ్లు అమ్మవారి మీద జల్లమ్మ. దేవం ఆత్మానంచ మీ మీద జల్లుకోండి. ఆత్మానంచ పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజాద్రవ్యాలన్నింటి మీద కూడా జల్లండి. ఈ మంత్రాల్లో ఉండే అర్థం ఏంటంటే కనుక మనం వేద మంత్రాల ద్వారా ఇప్పుడు ఆ కలశలోకి, ఆ చెంబులోకి ఏవైతే భూమండలంలో ఉండేటటువంటి పవిత్ర గంగాజలాలు ఉన్నాయో ఆ గంగాజలాలన్నీ చెంబులోకి రమ్మని ఆహ్వానం చేశాం. ఇప్పుడు ఆ నీళ్లు దేవుడి మీద, మన మీద, పూజాద్రవ్యాల మీద చల్లడం వల్ల మనము భగవంతుడు అన్నీ కూడా శుద్ధవుతాయి అని ప్రతీక అనమాట. ఇప్పుడు మనం చక్కగా పూజ ప్రారంభం చేసుకుంటాం. ఈసారి ఒక పుష్పం పట్టు నమస్కారం చేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. ధ్యాయామి. అమ్మవారి మీద వేసేసేయండి. మళ్ళా ఇంకో పుష్పం తీసుకుని నమస్కారం చేయండి. ఓం తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే యంగామ స్వంపురుషాణహం. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అమ్మవారి మీద వేసేసేయండి. ఈసారి ఈ ఉద్ధరణితోటి ఇలా నీళ్లు తీసుకుని ఇలా అమ్మవారికి చూపించి ఇలా పల్లెలో వదిలిపెట్టండి. ఓం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవే ముఫపయే శ్రీర్మా దేవే చుషదాం. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళా ఇంకో ఉద్ధరంతో నీళ్లు తీసుకుని అమ్మవారి చేతులు చూపించి అలా వదిలిపెట్టండి. ఓం కాంశోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహ పయే శ్రియం. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఈసారి ఇంకో ఉద్ధరంతో నీళ్ళు తీసుకుని అమ్మవారి మొహానికి చూపించి అలా వదిలిపెట్టండి. ఓం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం త్వాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఈసారి పంచామృతాలు కానీ ఆవు పాలు కానీ ఉంటే అవి ఓ పుష్పం అందులో వేసుకుని వాటితోటి ఆ పంచామృతాలు చల్లుతున్నాను పుష్పంతో. ఓం లేవంటే కనుక నీళ్లు చల్లండి పర్వాలేదు. ఓం పంచామృతాలు లేకపోతే ఆవు పాలైనా పర్వాలేదు. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతస్వామ వృష్ణీయం భవాబాజస్య సంగతే దధిక్రావన్నో అకారుషం జిష్ణోరసస్య వాజినః సురభినో ముఖాకర్తృప్రణ ఆయోగం శతార్షదు శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోవసవితోత్పన త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్తాయతే మధుక్షరంతే సింధవః మాధ్వేర్న సంతోషధేః మధురక్తముతోష చ మధువత్పార్థివకం రజః మధుద్యోరస్తురః పిత మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాదిరింద్రాయ సుహవీతు నామ్నే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుభాగం అదాభ్యః. చాలు సార్, మామూలు నీళ్ళు చల్లమ్మ పుష్పంతో. ఓం ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసాడదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. గోక్షీరక స్నానేన పంచామృత స్నానేన శుద్ధోదక స్నపనం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చాలు. ఈసారి మీ దగ్గర ఏదైనా వస్త్రం అంటే ఏదైనా చీర ఉంటే కనుక చీర అమ్మవారికి చూపించి పక్కన పెట్టండి. చీర లేని వారు పుష్పం పట్టు నమస్కారం చేయండి. పుష్పం పట్టుకోమ్మ. ఓం ఉపయుమాం దేవసఖ కీర్తిశ్చ మరణాసహ ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధం మే. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. వస్త్రార్థం పుష్పం సమర్పయామి వేసేయండి. చీర ఉన్న వాళ్ళైతే అమ్మవారు చూపించి పక్కన పెట్టండి. ఈసారి ఏదైతే జాకెట్ ముక్క ఉందో ఆ జాకెట్ ముక్కను అమ్మవారు చూపించి పక్కన పెట్టండి. లేదనుకో పుష్పం పట్టు నమస్కారం చేయండి. ఓం క్షుత్పిపాశామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతమ సమృద్ధం చ సర్వారిణత మే గృహాత్. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. కంచుకం సమర్పయామి. అక్కడ వేసేసేమో పుష్పం, కంచుకార్థం పుష్పం సమర్పయామి. ఈసారి గంధాన్ని పుష్పం గంధంలో ముంచి పుష్పాన్ని వేసేయచ్చు. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ పపయే శ్రియం. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఈసారి ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం మనసక్కామమాకోతిం వాచ సత్యమశీమహి పశూనాగం రూపమన్న సమయ శ్రీ శ్రీయదామ్యజ. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి వేసేసేయండి. ఓం ఈసారి గాజులుంటే గాజులు పట్టుకు నమస్కారం చేయండి, లేకపోతే మళ్ళా అక్షతలు పుచ్చి నమస్కారం చేయండి. ఓం కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. కంచుకు ఆభరణాన్ని సమర్పయామి. ఆభరణార్థం అక్షతాన్ని సమర్పయామి. అమ్మవారి మీద వేసేసేయండి. ఈసారి ఓం ఓం అనుకుంటూ ఓం దుర్గాదేవ్యై నమః అనుకుంటూ ఇలా మూడు వేళ్లతోటి కొంచెం కొంచెం కుంకుమను పూజ చేస్తూ ఉండండి.
పూజ చేస్తూ ఉండండి. ఓం దుర్గాయై నమః, ఓం శివాయై నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం మహాగౌర్యై నమః, ఓం చండికాయై నమః, ఓం సర్వజ్ఞాయై నమః, ఓం సర్వకర్మఫలప్రదాయై నమః, ఓం సర్వతీర్థమయ్యై నమః, ఓం పుణ్యాయై నమః, ఓం దేవయోనయే నమః, ఓం అయోనిజాయై నమః, ఓం భూమిజాయై నమః, ఓం నిర్గుణాయై నమః, ఓం ఆధారశక్త్యై నమః, ఓం అనీశ్వర్యై నమః, ఓం నిర్గుణాయై నమః, ఓం నిరాకారాయై నమః, ఓం సర్వగర్వ విమర్దిన్యై నమః, ఓం సర్వలోకప్రియాయై నమః, ఓం వాణ్యై నమః, ఓం సర్వవిద్యాధిదేవతాయై నమః, ఓం పార్వత్యై నమః, ఓం దేవమాత్రే నమః, ఓం వశిన్యై నమః, ఓం వింధ్యవాసిన్యై నమః, ఓం తేజోవత్యై నమః, ఓం మహామాత్రే నమః, ఓం కోటిసూర్య సమప్రభాయై నమః, ఓం దేవతాయై నమః, ఓం అగ్నిరూపాయై నమః, ఓం సతేజసే నమః, ఓం వర్ణరూపిణ్యై నమః, ఓం గుణాశ్రయాయై నమః, ఓం గుణమధ్యాయై నమః, ఓం గుణత్రయ వివర్జితాయై నమః, ఓం కర్మజ్ఞానప్రదాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం సర్వసంహారకారిణ్యై నమః, ఓం సర్వజ్ఞానాయై నమః, ఓం ధర్మనిష్టాయై నమః, ఓం సర్వకర్మ వివర్జితాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం కామసంహార్త్యై నమః, ఓం కామక్రోధ వివర్జితాయై నమః, ఓం శాంకర్యై నమః, ఓం శాంభవ్యై నమః, ఓం శాంతాయై నమః, ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయై నమః, ఓం జయసూర్యాయ నమః, ఓం జయాయై నమః, ఓం భూమిష్టాయై నమః, ఓం జాహ్నవ్యై నమః, ఓం జనపూజితాయై నమః, ఓం శాస్త్రాయై నమః, ఓం శాస్త్రమయ్యై నమః, ఓం నిత్యాయై నమః, ఓం శుభాయై నమః, ఓం చంద్రార్ధమస్తకాయై నమః, ఓం భారత్యై నమః, ఓం భ్రామర్త్యై నమః, ఓం కల్పాయై నమః, ఓం కళాయై నమః, ఓం కృష్ణపింగళాయై నమః, ఓం బ్రాహ్మ్యై నమః, ఓం నారాయణ్యై నమః, ఓం రౌద్ర్యై నమః, ఓం చంద్రామృత పరివృతాయై నమః, ఓం జ్యేష్ఠాయై నమః, ఓం ఇంద్రాయై నమః, ఓం మహామాయాయై నమః, ఓం జగత్పృష్ఠకారిణ్యై నమః, ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః, ఓం కామిన్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాత్యాయన్యై నమః, ఓం కాలాతీతాయై నమః, ఓం కాలసంహారకారిణ్యై నమః, ఓం యోగనిష్ఠాయై నమః, ఓం యోగిగమ్యాయై నమః, ఓం యోగిధ్యాయాయ నమః, ఓం తపస్విన్యై నమః, ఓం జ్ఞానరూపాయై నమః, ఓం నిరాకారాయై నమః, ఓం భక్తాభీష్టఫలప్రదాయై నమః, ఓం భూతాత్మకాయై నమః, ఓం భూతమాత్రే నమః, ఓం భూతేష్యే నమః, ఓం భూతధారిణ్యే నమః, ఓం స్వధానారీ మధ్యగతాయ నమః, ఓం షడాధారవర్ధిన్యే నమః, ఓం మోహితాయే నమః, ఓం అంశుభవాయే నమః, ఓం శుభ్రాయే నమః, ఓం సూక్ష్మ్యాయ నమః, ఓం మాత్రాయే నమః, ఓం నిరాలసాయ నమః, ఓం నిమగ్నాయ నమః, ఓం నీలసంకాశాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం నందిన్యే నమః, ఓం హరాయే నమః, ఓం పరాయే నమః, ఓం సర్వజ్ఞానప్రదాయే నమః, ఓం అనంతాయే నమః, ఓం సత్యాయే నమః, ఓం దుర్లభరూపిణ్యే నమః, ఓం సరస్వత్యే నమః, ఓం సర్వగతాయే నమః, ఓం సర్వాభీష్టప్రదాయే నమః, ఓం శ్రీ దుర్గాంబికాయే నమః.
ఓం భవస్య దేవస్య పత్న్యే నమః. ఓం శర్వస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్న్యే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యే నమః. ఓం మహతో దేవస్య పత్న్యే నమః. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప కుంకుమ పూజాం సమర్పయామి. చాలండి. ఈసారి అగరబత్తులు వెలిగించండి. అగరబత్తులు వెలిగించమ్మా. అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా జాతక దోషాలతో ఈ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్, టైము, మీ ప్లేస్ ఆఫ్ బర్త్, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో నుండి బ్రాహ్మలు, వేద పండితులు, ఈ రకమైన పండితుల ద్వారా, ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతక దోషాల కోసం ఇబ్బంది పడుతుంటే మమ్మల్ని సంప్రదించవచ్చని తెలియజేస్తూ ఇప్పుడు అగరవత్తులు పొగ చూపించండి అమ్మవారికి. ఓం ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లేతవ సమయ గృహే నిచదేవి మాతరం శ్రియం వాసయ మేకులే శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. చాలమ్మ. సరివి పక్కన గుచ్చేసుకోండి. ఈసారి దీపాన్ని నమస్కారం చేయండి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మభావః శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టమ్మా. అలాగే శరన్నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో అంటే వెదురుపాక గాయత్రి పీఠంలో ప్రతిరోజు కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, అలాగే శ్రీచక్రార్చన, నవావరణార్చన, అలాగే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి హోమాలన్నీ కూడా చండీ హోమము, చండీ పారాయణ, అలాగే నవగ్రహ హోమాలు, రుద్ర హోమాలు ఇవన్నీ కూడా చేయించడం. సాయంకాలం సమయంలో ఏంటంటే అమ్మవారికి సువర్ణ పుష్పార్చన, అలాగే ఉయ్యాల సేవ, దర్బారు సేవ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ పూజలో పాల్గొనాలనుకున్నట్లయితే కనుక మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే నవరాత్రుల్లో జరిగే ఈ పూజలు, యాగాలు, హోమాలన్నింటిలో మీ గోత్రనామాలతో అన్ని రకాల కార్యక్రమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దీనికి అయ్యే రుసుము 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ఈ నవరాత్రులు జరిగే యాగంలో పాల్గొనాలంటే మీ గోత్రాల పేర్లు మాకు పంపించండి, లేదా మాకు ఫోన్ చేయండి అని తెలియజేస్తూ ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాక ఇప్పుడు నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో ఆ నైవేద్యాలన్నీ కూడా పల్లెల్లో పెట్టుకోండి. ఇలాగా ఎదురుగుండా అమ్మవారికి ఎదురుగుండా పెట్టుకోండి. పెట్టుకుని బెల్లం ముక్కలాంటిది ఏదైనా ఉంటే కొబ్బరి చెప్పలో కూడా వేయండి. అలాగే పులిహార కానీ పిండి వంటలు కానీ ఏమైనా పెట్టుకుంటే అన్నీ కూడా అమ్మవారి ఎదురుగుండా పెట్టుకుని ఆ పళ్ళ మీద పిండి వంటల మీద నీళ్ళు చల్లండి. నీళ్ళు చల్లమ్మా.
ఓం ప్రోక్ష్య ప్రశిక్ష్య ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తే న పరిషించామి. అమృతమస్తు అమృతోపస్త్రణమసి. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. అవసరార్థం నారికేల సహిత కదలీఫల సహిత గుడోపహార సహిత అతిరసాం నివేదయామి. మహానైవేద్యం సమర్పయామి. చిత్రాన్నం నివేదయామి. మహానైవేద్యం సమర్పయామి. ఏదైతే నైవేద్యాలు ఉన్నాయో ఆ నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి పుష్పంతో అలా చూపించండి. ఓం ప్రాణాయ 5 సార్లు చూపించండి అలాగా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పిథానమసి. ఇలాగ నీళ్ళు ఒకసారి అమ్మవారు చూపించి వదిలిపెట్టండి 2 సార్లు. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పిథానమసి. ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈసారి తాంబూలం ఉంది కదా, ఆ తాంబూలాన్ని అమ్మవారి దగ్గర పెట్టండి. ఓం తాం ఆవహ జాత వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషాణహం. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారతి కర్పూరాన్ని వెలిగించుకోండి. చూపించమ్మా, గంట కొట్టుకోండి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖ్యతయా మాసకం సృజామసి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇక్కడ పెట్టేయమ్మా, ఒక నీళ్ళ చుక్క జల్లి కలగద్దుకోండి. రానవ పార్వతీపతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుస్సరిషిధారయ. ఈసారి ఒక పుష్పాన్ని 2 అక్షతల్ని పట్టుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. పట్టుకోమ్మా, పుష్పం 2 అక్షతలు తీసుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. నమస్కారం చేయండి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమపీత ముద్రాంకరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అమ్మవారి మీద వేసేసేయండి. ఈసారి అక్షతలు పుచ్చుకుని కుడి చేతి వైపుగా 3 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపశంభవి త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరి. శ్రీ కనకదుర్గా పరాంబికాదేవ్యే నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అమ్మవారి మీద వేసేసేయండి. ఇంట్లో మీకు అవకాశం ఉంటే మగవాళ్ళైతే బోర్లా పడుకు సాష్టాంగ నమస్కారం చేయండి. ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయండి. మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయమ్మా.
ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. శ్రీ కనకదుర్గా పరాంబికాదేవి నమో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఈసారి కూర్చోండి, లెంపలు వేసుకోండి, చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ జగదీశ్వరి. అపరాధ ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని ఆ పళ్ళలో వదిలిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగదీశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయే భగవాన్ సర్వాత్మకః. సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాంబికా పరాదేవత సుప్రీనాథు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. మీరు పూజ చేసినటువంటి కుంకుమ బొట్టు పెట్టుకోండి. శ్రీ కనకదుర్గాపరాంబికా దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. పుష్పం తీసి తలలో పెట్టుకోండి. దేవతా ప్రసాద సిద్ధిరస్తు. అయితే ఎవరైతే ఈ వీడియో చూసి పూజ చేసుకున్నారో మీ అందరికీ కూడా చిన్న విషయం ఏంటంటే కనుక, ఈ పూజ ఎవరైతే పూజ చేసుకున్నారో మీరు అందరూ కూడా పూజ చేయించినటువంటి బ్రాహ్మణులకి దక్షిణ ఇవ్వందే ఆ పూజా ఫలితం మీకు రాదు. కాబట్టి మీలో ఎవరైనా సరే మాకు దక్షిణ ఇవ్వాలి అనుకున్నట్లయితే కనుక ఇక్కడ కనపడుతున్నటువంటి క్యూఆర్ కోడ్లు ఉన్నాయి కదా, ఈ క్యూఆర్ కోడ్లో ఏదైనా ఒక క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి మీకు తోచినటువంటి దక్షిణని మాకు విశేషంగా పంపించవచ్చు. లేదా ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ గూగుల్ పే నెంబర్ ద్వారా కానీ, ఈ ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, లేదా ఇక్కడ కింద కనపడుతున్నటువంటి ఈ బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా మీకు తోచినటువంటి దక్షిణ మాకు పంపించవచ్చు. విదేశాల్లో ఉండే వాళ్ళు అయితే కనుక బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా పంపించవచ్చు. అలాగే స్వయం పాకం రూపేణా కానీ, లేదా దక్షిణ రూపేణా కానీ ఏదైనా సరే మీకు తోచినటువంటిది మాకు విశేషంగా పంపవచ్చు. అందులో నవరాత్రంలో అన్నదానం కూడా మేము విశేషంగా చేస్తాం కాబట్టి అంచేత మీరు పంపించేటటువంటి డబ్బులన్నీ కూడా మా పీఠంలో జరిగేటటువంటి అన్నదానం కార్యక్రమాలకి, గోసేవా కార్యక్రమాలకి, ఇలాంటి పూజా కార్యక్రమాలకి వినియోగిస్తాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీరు తోచినటువంటి దక్షిణ మాకు విశేషంగా పంపించండి, పంపించవచ్చు అని తెలియజేస్తూ, అయితే చిన్న విన్నపం ఏంటంటే కనుక అవకాశం ఉన్నంత మటుకి క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి పంపండి. ఎందుకంటే నెంబర్ల ద్వారా, ఫోన్పే నెంబర్ ద్వారా పంపుతుంటే కనుక ఎక్కువ మంది ఒకేసారి పంపుతుంటే కనుక గట్టిగా ఓ 10 మంది పంపుతుంటే చాలు, ఫీజు అయిపోయి మళ్ళీ ఆగిపోతున్నాయి. అంచేత అందరూ స్కానర్ల ద్వారా అవకాశం ఉంటే స్కానర్ ద్వారానే డబ్బులు పంపించే ప్రయత్నం చేయండి అని ప్రత్యేకంగా మళ్ళీ తెలియజేస్తూ, అలాగే ఈ నవరాత్రముల్లో కాదు ఉత్తర రోజుల్లో కూడా ఇలాగే ఈ కుంకుమ పూజ చేసుకోవచ్చు. అలాగే మీకు రాబోయేటటువంటి రోజుల్లో అట్ల తద్ది వ్రతం కానీ, అలాగే విజయదశమి రోజు శమీ పూజ కానీ, అలాగే ధనత్రయోదశి రోజు లక్ష్మీ కుబేర పూజ కానీ, లేదా దీపావళి రోజు మహాలక్ష్మి పూజ కానీ, ఇవన్నీ కూడా మా ఛానల్లో మీకు రాబోయే రోజుల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ మాత్రం ఈ వీడియో కొట్టండి. అలాగే కింద కామెంట్ పెట్టని వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జై భవానీ అని మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోల ద్వారా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అలాగే ఈ పూజకి సహకరించినటువంటి సాధ్యమ తల్లికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వస్తి.